Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటివరకు తన సజీవమైన రెక్కల చాటున మన అందరినీ కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రార్థనలో ప్రతి ఒక్కరు ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, హృదయవాంఛం నెరిగిన వాడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాతి దేవ, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడు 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 అని ఇహలోకంలో పరలోకంలో అనేక వేల కోట్ల మంచేత కొనియాడబడుతున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ఉన్నాం తండ్రి. మీ యొక్క ఆశీర్వాదం మాపై కుమ్మరిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచి మాకు ఈ సమయం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సెకను చూడకుండా ఎంతో మంచివారు, ఎంతో గొప్పవారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉన్నారు నాయన. వారందరూ గతించిపోతున్నారు తండ్రి. మీ నామము తెలుసుకోకుండానే నశించిపోతున్నారు తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా ప్రతి నిమిషము ప్రతి సెకను కూడా ఒక దేవదూతను కావలగా ఉంచి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు. కంటి రెప్పవలే కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ బంగారు పాదములకే కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ముఖ్యంగా ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. ఈ ఉదయకాల సమయం ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకి, పనుల నిమిత్తమై పలు ప్రాంతాలకి వెళ్ళి ప్రయాణిస్తుండగా మీరు రాకపోకలు ఎంత సహాయం దయచేస్తున్న విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా, సకాలంలో గృహం చేర్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా, ఆ పనంతట్లో కూడా మీరే ఉద్యోగంలో కూడా వాళ్ళు నిర్వర్తించవలసిన బాధ్యతలను సకాలంలో నిర్వర్తించుకుని గృహం చేర్చిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంకా ఎవరైతే గృహాలకు చేరుకోవాలో వాళ్ళు కూడా సకాలంలో గృహం చేరుకుని కుటుంబాలతో సంతోషంగా గడిపే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ముఖ్యంగా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. ఏ ఒక్కరు కూడా కుటుంబ ప్రార్థన చేసుకోకుండా ఉండకూడదండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన మహోన్నతుడు మీరేనైనా, వాగ్దానాలు చేసేవాడివి, నెరవేర్చే దేవుడివి నేనే. మేము మిమ్మల్ని మర్చిపోయినా మీరు మర్చిపోయే దేవుడు కాదండి. ఒక్క సెకండ్ కూడా మా చేయగాని, మా బంధుమిత్రులు చేయగాని, మా స్నేహితులు చేయగాని, ప్రతి ఒక్క విశ్వాస చేయగాని విడిచిపెట్టకుండా కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. తల్లిదండ్రులైనా ఒక్క సెకండ్ మర్చిపోతారేమో కానీ మేము మర్చిపోయే దేవుడు కాదు నాయన. సహాయం దయచేస్తున్నారు తండ్రి. అలాగే ఆరోగ్య విషయమై ఎంతోమంది ఈరోజు ఎంతోమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారు కూడా పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభు. వారికి ఉన్న ప్రతి అలసత్వాన్ని, నీరసాన్ని, అలాగే బీపీ, షుగర్లు థైరాయిడ్ సమస్యలు, అలాగే ఇంకా క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్నారు తండ్రి. అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టి తాకి స్వస్థపరిచి నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ఉన్న అవసరం పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. మీ యొక్క అభిషక్త రక్తధారలతో స్వస్థపరిచి పైకి లేవనెత్తునైనా ఈ ఉపవాస దినములో విజ్ఞాపన ప్రార్థన చేస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. సహాయం దయచేయండి ఆయన యేసయ్య తండ్రి. చదువుకునేవారు ఉన్నారు తండ్రి, జ్ఞానం కొదవకుంటే అడగమన్నారు తండ్రి. ఈ ఎగ్జామ్స్ రాస్తున్నారు తండ్రి, ఎగ్జామ్స్లో మీరే తోడుగా ఉండండి ప్రభు. యవ్వన కాలంలో కాడు మోయట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ఆ బిడ్డలు మీ మార్గంలో నుంచి నశించిపోకూడదు తండ్రి. సహాయం దయచేయండి ప్రభు. మీ మార్గంలో సరళంగా పయనించేవారిగా ఉండాలి తండ్రి. వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు జీవించకూడదు తండ్రి. మీ చిత్తానుసారం జీవించే హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి ప్రభా. యేసయ్య తండ్రి, జ్ఞానం కొదవకుంటే అడగమన్నారు తండ్రి, జ్ఞానం ఇవ్వండి ప్రభా. జ్ఞాపక శక్తి, నడవడిక, సత్ప్రవర్తన, క్రమము, క్రమశిక్షణ బిడ్డలకి చిన్నప్పటి నుంచి నేర్పించే తల్లిదండ్రులుగా మేము ఉండాలి తండ్రి. బిడ్డల గురించి ఎక్కువ సమయం ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. మళ్ళీ కుటుంబాల్లో కూడా సమాధానం పెట్టండి ప్రభా. భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి ఒకరి మీద ఒకరు దోషాలను చేసుకోకుండా, అలాగే బైబిల్లో చెప్పినట్లుగా ఏక శరీరంలో ఏక మనసులో జీవించే విధంగా సహాయం దయచేయనైనా. స్తోత్రంనైనా పరిశుద్ధ స్తోత్రంనైనా. మీరు తప్ప మాకు సహాయం దయచేసేవారు ఎవరున్నారు తండ్రి? మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవాతి దేవ. రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవాతి దేవ. మేము మీ మీద ఆధారపడాలి తండ్రి. అలాగే బిడ్డలకు కూడా అదే నేర్పాలి తండ్రి. మీ మీద ఆధారపడి అడిగి పొందుకోవాలని హృదయం ఇప్పటి నుంచి ఆ బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రం నైనా. అలాగే ఉద్యోగాలు లేకుండా ఎంతోమంది బాధపడుతున్నారు కదండి, వారు కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా సకాలంలో వారికి ఒక మంచి ఉద్యోగం ఏర్పాటు చేసి సక్రమంగా విధులు నిర్వర్తించుకునే విధంగా బాధ్యతను పెట్టండి ప్రభా. సహాయం దయచేయనైనా. మీరు చేయి విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. మా అవసరతలన్నీ మీ నామంలో పొందుకుంటున్నాం, విశ్వసించాలి తండ్రి. మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించాలి తండ్రి. ముఖ్యంగా నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను సెలవిచ్చింది దేవాతి దేవ, మీకు ఈ శాంతిని మాకు అనుగ్రహించండి ప్రభా. కుటుంబాల్లో సమాధానం పెట్టండి ప్రభా. భార్యాభర్తల మధ్య, బిడ్డల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. ముఖ్యంగా ఆర్థిక రుణభారాలు ఎక్కువ అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని వాళ్ళకు ఉన్న వేతనాన్ని 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా ఫలవృద్ధి చెందని ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. ఏ అవసరతకు ఎంత ఖర్చు పెట్టాలో మీరే దగ్గరుండి నేర్పించండి ప్రభా. యేసయ్య తండ్రి పరిశుద్ధ స్తోత్రం నాయన. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న మొండి సమస్యల నుంచి పైకి లేవనెత్తుతారని మా ప్రియమైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలు అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.